నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట పలమనేరు పూల మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎక్కువగానే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా బయటంతా కూడా వ్యాపారాలు లేక, అమ్మకాలు లేక రే రేట్లు అనేవి రోజు రోజుకి తగ్గుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో ధరల విషయానికి వచ్చేసరికి ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి ముప్పై రెండు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ వచ్చి నలభై, నలభై రెండు, నలభై మూడు రూపాయల వరకు కూడా శాంపల్ పూలు బెస్ట్ నెంబర్ వన్ పూలు పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయానికి వచ్చేసరికి ఇక రేపు ముహూర్తాలు ఉండడం వలన ఈరోజు కొద్దిగా రేట్లు అనేవి పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి పూలు వచ్చేసి ఎనభై రూపాయలతో నుండి రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. సెంట్ ఎల్లో వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నూట ఎనభై, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు. ఇక ఐశ్వర్య వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల పది రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ విషయానికి వచ్చేసరికి నూట డెబ్బై ఐదు రూపాయలతో నుండి రెండు వందల రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు పోయాయి ఫ్రెండ్స్. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి నూట డెబ్బై నుండి నూట ఎనభై, నూట తొంభై వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నూట ముప్పై రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూలు అనేవి కొద్దిగా డిమాండ్ తక్కువ ఉండడంతో రోజు రోజుకి రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి నూట ముప్పై రూపాయలు వచ్చేసి రోజు పోయింది. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగుల శాంపల్ పూలు మాత్రము ముప్పై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ముప్పై ఐదు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజ్ వచ్చేసి తొంభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి రేట్లు అయితే పోయాయి. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి చామంతి పూలు వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి నూట ఎనభై, నూట తొంభై రూపాయలు క్వాలిటీ బట్టి పలమనేరు పలమనేరు మార్కెట్లో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన ఛానల్ ద్వారా ప్రత్యేకంగా రైతుల కోసమే వీడియోస్ అనేది అప్లోడ్ చేయబడుతుంది ఫ్రెండ్స్. రైతులందరూ, వ్యాపారస్తులందరూ ఈ సమాచారం చూసిన తర్వాత దయచేసి లైక్ కానీ షేర్ కానీ చేసి ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి అందరికీ కూడా ఈ సమాచారం అనేది చేరుతుంది. దయచేసి చూసిన తర్వాత నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన ఛానల్లో ప్రతిరోజు పదకొండు గంటల యాభై నిమిషాలకి పూల మార్కెట్ ధరలంతా కూడా ఈ వీడియో ద్వారా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.